ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బ్రాహ్మణ సంఘం ఒక రెండు టీములుగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అలాగే ప్రధానమైనటువంటి నగరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ చైతన్యపరిచేందుకు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసినటువంటి అనేక బ్రాహ్మణ సంక్షేమానికి సంబంధించి దేవాదాయ వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పుల గురించి, అలాగే ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి జరిగినటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ద్రోణరాజు రవి వారి మిత్రులు అందరూ కూడా కలిసి ఒక శ్రీకాకుళం వరకు ఒక యాత్రని చేపట్టడం జరిగింది. ఆ యాత్ర చేపట్టేటటువంటి సందర్భంలో ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేశాం. ఈ బ్రోచర్లో మా ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు అనేక రకాలుగా ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం కన్నా, చంద్రబాబు నాయుడు గారి కన్నా, ఆయన ప్రభుత్వం కన్నా మేలుగా మెరుగ్గా చేసినటువంటి పనుల్ని విశదీకరిస్తూ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ యాత్ర పదకొండవ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ముఖ్యమైన పట్టణాల్లో ఈ జనాభా ఉన్నటువంటి ప్రాంతాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, తిరుపతి ఇలాంటి నియోజకవర్గాలు ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి అన్ని ప్రాంతాల్లోనూ వారిని చైతన్యపరిచి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, బ్రాహ్మణ కార్పొరేషన్ మీద దుష్ప్రచారం చేస్తూ అర్చకుల విషయంలో, దేవాలయ వ్యవస్థ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ప్రజలకి చేరువు కాకుండా కొంతమంది పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసమే ఈరోజు ఈ చైతన్య యాత్ర ప్రారంభమైంది అని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి ఈ సామాజిక వర్గ ఓట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్క ఒక్కరు ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు తెలుసుకోవాలి. ఉదాహరణకి ధూపదీప నైవేద్యాలకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ఆ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. ఈరోజు ఐదు వేల నుంచి పదివేలు, పదివేల నుంచి పదిహేను వేలు ఇట్లాగా అర్చకులకు సంబంధించినటువంటి వేతనాల్ని కూడా పెంచుకుంటూ, అలాగే వంశపారంపర్యానికి సంబంధించినటువంటి అర్చకుల యొక్క కార్యక్రమం అన్నమాట. సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ దాన్ని తుంగలో తొక్కి పట్టించుకోకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆ ప్రభుత్వము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అర్చకుల వంశపారంపర్యం సంబంధించిన దాన్ని మీటింగ్ పెట్టి తూచా తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో మేము దాన్ని అమలు చేసాం. ఈ అమలు చేయడం ద్వారా పదకొండు వేల చిల్లర అర్చకులకి ఒక రిలీఫ్ రావడం జరిగింది. దీంతోనే దీంతోపాటు ఏ దేవాలయంలో పనిచేసినా అర్చకులు రిటైర్మెంట్ అనేది ఎత్తేయటం జరిగింది ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు. అలాగే దీంతోపాటు ఐదు వేల రూపాయలు లోపు ఆదాయం కలిగినటువంటి దేవాలయాల్ని వారికే వారి నిర్వహణ, అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో అర్చకులు వారి నిర్వహణకే ఆ దేవాలయాల్ని కూడా వదిలేయడం జరిగింది. దీంతోపాటు నవరత్నాలు, నవరత్నాల్లో కూడా ఉన్నటువంటి హౌసింగ్లో కానీ, అలాగే హెల్త్లో కానీ, అలాగే చేయూతలో కానీ అన్ని నవరత్నాల్లో దాదాపుగా ఒక లక్ష ముప్పై ఒక్క వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా వారందరి అకౌంట్లోకి వెళ్ళటం జరిగింది. ఈ వెళ్ళినటువంటి సందర్భంలో తెలుగుదేశం దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళ హయాంలో అంతా కలిపి రెండు వందల అరవై కోట్లు మాత్రమే యాభై వేల మంది జనాభాకి మాత్రమే వాళ్ళ హయాంలో ప్రభుత్వం చేయటం జరిగింది. కాబట్టి మేము వచ్చిన తర్వాత మా హయాంలో ఇన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టి, ఉదాహరణకి కరోనా సందర్భంలో జగన్మోహన్ గారి రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వము దేవాలయాలన్నీ కూడా మూసేసినటువంటి సందర్భంలో, అర్చకులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో దాదాపుగా ఐదు వేల మందికి అర్చకులకి అందరికీ కూడా ఐదు వేల రూపాయల చొప్పున వారి అకౌంట్లో నేరుగా నిధులు జమ చేయడం జరిగింది. హిందూ ధర్మాన్ని అలాగే దూపది దేవాలయ వ్యవస్థని ఒక రకంగా అన్ని చోట్ల కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చారనమాట. ఈరోజు అక్కడక్కడ చెదురుముదురుగా అర్చకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అర్చకుల మీద కొంతమంది ఉద్దేశపూర్వకంగా దాడులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళాము. ఎవరైతే ఆ రకమైనటువంటి కార్యక్రమాలు పాల్పడతారో ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా వారిని శిక్షించడం కోసం ప్రభుత్వము సూత్రప్రాయంగా అంగీకరించింది. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో రెండు నెంబర్ టూ గవర్నమెంట్లో ఖచ్చితంగా మొట్టమొదటి నాలుగైదు నెలల్లోనే చట్టం చేసి ఆ చట్టం ద్వారా అర్చకులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకని చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం అన్నమాట. నిన్న తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని వర్గాలకి లాగానే వీళ్ళకి కూడా చేస్తాము అని చెప్పి ఒక తేలిక భావంతో తీసుకోవడం జరిగింది. అంతే తప్ప ఒక ఈ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాము అని ఇది చేస్తామని చెప్పకుండా నిన్న వాళ్ళ మేనిఫెస్టో సాగింది. మా మేనిఫెస్టోలో చెప్పిన అంశాలు, చెప్పనటువంటి అంశాలు మొత్తం అంతా కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారానే ఈ నవరత్నాలకు సంబంధించినటువంటి ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు నేరుగా వారి అకౌంట్లోకి వెళ్ళడం జరిగింది. అలాగే హిందూ ధర్మాన్ని కాపాడుతూ, హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి ఒక మహాయజ్ఞంలో నాలుగున్నర కోట్ల రూపాయలు పెట్టి మహాయజ్ఞాన్ని తలపించడం తలప తలపెట్టడం జరిగింది. ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి మంచి జరగాలి అని చెప్పారు. కాబట్టి ధూపదీప నైవేద్యాలని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వము. అలాగే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఎనిమిది వందల గుళ్ళకి మాత్రమే వాళ్ళు గత ప్రభుత్వంలో కట్టాలి అని చెప్పిన ఒక ప్రయత్నం చేశారు, చాలా తక్కువ అమౌంట్తో. కానీ మేము అలా కాదు, ఎక్ రెండు వేల మూడు వేల దేవాలయాల వరకు దాదాపుగా పదహారు వందల కోట్ల రూపాయల నిధుల్ని వెచ్చించి శ్రీవాణి ద్వారా దేవాలయాల్ని నిర్మించేటటువంటి ప్రయత్నం చేస్తాం. దాదాపుగా అన్నీ కూడా పూర్తయిపోతాయి. కాబట్టి దేవాలయ వ్యవస్థని సాంప్రదాయబద్ధంగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఏదంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. అలాగే అర్చకులు, పురోహితులు, ఇలా పురోహితుల సంగతి మాట్లాడితే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ మధ్యకాలంలో పారాయణదారులకి అంటే టీటీడీ వేద పారాయణదారులకి సంభావన పెంచడం జరిగింది. ఎవరైనా చేశారా? గత పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా దాని గురించి మాట్లాడలేదు. కాబట్టి అన్ని రంగాల్లోనూ సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణుల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమైంది. చంద్రబాబు నాయుడు మోసకారి. రెండు వేల పద్నాలుగులో ఒక టికెట్ ఇవ్వాల, రెండు వేల పంతొమ్మిదిలో ఒక టికెట్ ఇవ్వాల, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక టికెట్ ఇవ్వాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో పోయినసారి మూడు టికెట్లు ఇచ్చారు, ఈసారి ఒక టికెట్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా రెండు సభల్లోనూ ప్రాతినిధ్యం ఉండే విధంగా ఖచ్చితంగా మా వాడిని వినిపించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీద దుష్ప్రచారం చేసేటటువంటి వాళ్ళు కానీ, అలాగే ఎన్నికల మేనిఫెస్టో చెప్పి మోసం చేయాలనే ప్రయత్నం జరిగేటటువంటి వాళ్ళు, రాజశేఖర్ గారి హయాంలోనే దేవాలయాల్లో అర్చక స్వాముల్ని ట్రస్టీలుగా పెట్టడము, అలాగే అనేక మంది అనేక నియోజకవర్గాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఆయా టెంపుల్స్లో ప్రతి ఒక్కరిని ఒక సభ్యుడిగా వేయటం, ఇవన్నీ కూడా అనాదిగా వస్తున్నటువంటి నిర్ణయాలే. ఈరోజు ఏదో కొత్తగా మేము చేస్తామని చెప్పని మోసం చేసేటటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. దీన్ని అందరూ గమనించాలి అని చెప్పని ఈ యాత్ర దిగ్విజయం అవుతుంది. ఈ రోజు నుంచి శ్రీకాకుళం వరకు, అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ కర్నూలు వరకు కూడా అన్ని ప్రాంతాలు కూడా ఈ పది రోజులు తిరిగి చైతన్యపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఈ యాత్ర దోహదపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.